Telangana Chhattisgarh సరిహద్దుల్లో మావోయిస్టులు రెచ్చిపోతున్నారు.
మావోయిస్టులకు అనేక ఎదురు దెబ్బలు తగులుతున్న నేపథ్యంలో మావోయిస్టుల్లోనే ఇన్ఫార్మర్లు ఉన్నారన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కసరత్తు అయితే కొనసాగుతుంది. సెంట్రల్ కమిటీ ఆదేశంతో ఒక మావోయిస్టును, మహిళా మావోయిస్టును హత్య చేశారు మావోయిస్టులు. సమాచారం బయటకు వెళ్తుంది. మావోయిస్టులు ఏం జరుగుతుందన్న దానిపై వాళ్ళు ఎప్పటి నుంచో కూడా నిఘా పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే అనురాధను అత్యంత దారుణంగా చెర్ల ప్రాంతంలో ఆమెను హత్య చేశారు మావోయిస్టులు. దీంతో ఒక్కసారిగా గిరిజన పల్లెలన్నీ కూడా భయాందోళనకు గురవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మరికొంతమందిపై కూడా మావోయిస్టులు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది.
సో ఇది ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులకు పోలీసులకు మధ్య జరుగుతున్నటువంటి వారిలో ఒకవైపు మావోయిస్టులు తమ ఉనికిని చాటేందుకు ఇన్నాళ్ళు ఇన్ఫార్మర్లను చంపేశారు. కానీ ప్రస్తుతం తమకు అనుకూలంగా తమ పార్టీలోని మావోయిస్టులోనే పనిచేస్తున్నటువంటి ఒక మహిళా మావోయిస్టులను చంపివేయడం అనేది కలకలం రేపింది. దీనికి ప్రధాన కారణం చెప్పొచ్చు, ఒకవైపు పోలీసులు అత్యంత కీలకంగా ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో చాలా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే అబూజ్మడ్ను చుట్టుముట్టినటువంటి పోలీసులు ఏకంగా మావోయిస్టులోనే అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఇడ్మా స్వగ్రామం పువర్తిలో కూడా పోలీసులు ఎంట్రీ ఇచ్చి మువ్వర్ణ జెండాను ఎగురవేశారు. సో ఈ నేపథ్యంలో తమ ఉనికిని చాటుకునేందుకు మావోయిస్టులు ముందుకు సాగుతున్నారు. ఎట్ the same time తమ శత్రువులు అయినటువంటి పోలీసులపై ఎదురుదాడి చేస్తూనే తమలోనే తమతోనే పనిచేస్తున్న వారిని కూడా తుదముట్టించేందుకు కూడా వెన్నుగడుగు వేయటం లేదన్నటువంటి కోణంలోనే మహిళా మావోయిస్టును చనిపోయిన చంపినటువంటి ఉద్ఘాటన ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మనకు కనిపించింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు తమ పైచేయిని సాధించేందుకు అనేక వ్యూహాలు పన్నుతున్నప్పటికీ కూడా పోలీసులు పైచేయిగా ముందుకు సాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది మొత్తంగా ఆదివాసీ గూడాల్లో ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో పోలీసులకు మావోయిస్టులకు జరుగుతున్నటువంటి పోరులో ఇలా ఆదివాసీ పల్లెలు, ఆదివాసీ గూడాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం.